రాజుల వలె, రాజుల వలె
యాజకుని వలె నీకై పిలచితివే.
ఈ రాత్రి అలా పిలుస్తున్నాడు యేసయ్య.
రాజుల వలె యాజకుని వలె నీకై పిలచితివే.
ఆరాధన
ఆరాధన
చెప్పండి, ఆరాధన
ఆరాధన ఆరాధన
ఆరాధన
ఆరాధన ఆరాధన
చెప్పండి, ఆరాధన
ఆరాధన ఆరాధన
యేసయ్యా
ఆరాధన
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 చెప్పండి, ఆరాధన
ఆరాధన ఆరాధన.
పరిశుద్ధుడా నీకే ఆరాధన. ప్రియమైన యేసయ్యా, నా కొరకు మరణించావు, సిలువ రక్తముతో నన్ను మార్చు యేసయ్యా. బంధకాల నుండి విడిపించావు, రోగములో నుండి విడిపించావు. ఆరాధనా చెప్దాం అందరు, ఆరాధనా చెప్పండి, ఆరాధన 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 నీ కన్నీటిని తుడిచేవాడయాయన. ఆరా దుఃఖములన్నీ పోతాయ్యా, ఈ రాత్రి వేళ ఈ స్థలంలో ఉన్న ఎవరైనా సరే నీ జీవితాన్ని ఇంకా యేసయ్యకి ఇవ్వకపోతే, ఈ రాత్రి వేళ యేసయ్యకి నీ జీవితాన్ని అర్పించకపోతే, ఇదే సమయం నీకు. ఆ రోజు పంతొమ్మిది వందల తొంభై ఆరులో నా జీవితాన్ని యేసుకి ఆ రాత్రి వేళ ఇవ్వకపోతే నేను ఆశీర్వాదకంగా ఎలాగ ఉండకపోతున్నాను. నా జీవితం నరకములో పాపములో ఇరికిపోయి బంధకాలు ఉన్నాను. ఈ రాత్రి వేళ ఈ స్థలంలో నువ్వు ఎవరైనా సరే ఇంకా నీ జీవితాన్ని యేసుకి అర్పించకపోతే నీ హృదయాన్ని యేసుకి అర్పించు. హల్లెలూయా, thank you lord. అర్పించు నీ జీవితాన్ని, అర్పించు నీ జీవితాన్ని యేసయ్యకి. సజీవ యాగముగా నిన్ను నీవు యేసయ్యకి సమర్పించుకో. సజీవ యాగముగా నీ జీవితాన్ని అర్పించు యేసయ్యకి. కళ్ళు మూసుకుని అట్లాగా అందరూ ఎక్కడున్నవారు అక్కడ నేను ప్రార్థన చేస్తాను మీ అందరికీ. ప్రార్థన చేసే ముందు ఈ రాత్రిలో ఒకటి అడుగుతున్నా, ఇంకా నీవు యేసయ్యకి నీ జీవితం ఇవ్వకపోతే ఈ రాత్రిలో నీ జీవితాన్ని, నీ హృదయాన్ని నిజముగా, పరిపూర్ణముగా, నిజమైన మారు మనసు కలిగి ఉండు. దేవుని వాక్యం చెప్తున్నది, మారు మనసు తగిన ఫలము నీలో ఉండాలి. నువ్వు ఫలించట్లేదా? నీలో మారు మనసు తగిన ఫలము లేదా? నీలో వాక్యము లేదు, నువ్వు వాక్యంలో నిలవట్లేదు, నీ జీవితం ఇంకా లోక వ్యసనాలతో ఉన్నావు. ఈ రాత్రిలో ఈ దేవుని తట్టు తిరుగు, యేసు తట్టు తిరుగు, యేసయ్య తట్టు తిరుగు. నీలో మారు మనసు తగిన ఫలం ఉంటుంది. యవనస్తుడా, సహోదరి, సహోదరుడా, ఎవరైనా సరే ఈ రాత్రి వేళ నీ జీవితాన్ని యేసయ్యకి అర్పించు, నీ హృదయాన్ని యేసయ్యకి అర్పించు, నీ జీవితాన్ని యేసయ్యకి ఇవ్వు ఈ రాత్రి వేళ. ఇంకా పాపములో ఉంటూ, చీకటిలో ఉంటూ, నీ జీవితాన్ని చీకటిలో పాపములో గడుపుతున్నావేమో, ఈ రాత్రి వేళ అర్పించు. సరెండర్ జీవితం అర్పించు యేసయ్యకి. ఎవరైనా ఈ స్థలంలో ఉంటే యేసయ్య నాకు కావాలి, యేసయ్య నాకు రక్షకుడికి కావాలి అన్నవారు ఉంటే నీ కొరకు ఒక్కరైనా సరే నీ కొరకు ప్రార్థిస్తా. అటువంటి ఎవరుంటే చెయ్యి పైకి ఎత్తండి. నాకు దేవుడు యేసయ్య కావాలి, నిజ రక్షకుడికి రాత్రి వేళ నేను అంగీకరిస్తానని. అటువంటి వారు నిజ రక్షకుడిగా నాకు కావాలి యేసయ్య అన్నవారు మీరు ఎక్కడ ఉన్నారు అక్కడే మీ చెయ్యి హృదయపూర్వకంగా. ఇంతవరకు వేషధారణంగా ఉన్నావేమో, మారు మనసు కలిగానని నువ్వు చీకటిలో జీవిస్తున్నావేమో, అర్పించి నీ జీవితాన్ని. అలాగే నీ చెయ్యి పైకి ఎత్తి అలాగే చెప్పు, ఈ రాత్రి నువ్వు కావాలయ్యా, రక్షకుడిగా నేను నేను అంగీ అంగీకరిస్తున్నానయ్యా అని చెప్పు. నువ్వు ఏ ఎక్కడున్నా సరే దేవుడు నిన్ను చూస్తున్నాడు. మనుషుల కొరకు కాదు, మనుషుల కొరకు నువ్వు చేయత్తట్లేదు, నా కొరకు కాదు, ఈ మీటింగ్ పెట్టిన వారి కొరకు కాదు, లేకపోతే ఈ ఫోటోలో తీయడానికి కాదు. యేసు నిన్ను చూస్తున్న రాత్రి వేళ నీ జీవితాన్ని ఆయనకు అర్పించి రాత్రి వేళ నీ జీవితాన్ని రాత్రిలో యేసయ్యకి అర్పించు. ఇంకా ఎవరైనా సరే ఈ మైకు ద్వారా వింటున్నవారు, ఇంట్లో కాడ ఉన్నా సరే, ఈ మైకు ద్వారా వింటున్న నువ్వైనా సరే రక్షణ పొందుకో, రక్షణ పొందుకో. యేసే నిజ దేవుడు, యేసే నిజమైన దేవుడు. ఆయన ద్వారానే నీకు రక్షణ ఉన్నది. ఈ లోకంలో ఈ భూమి మీద ఏ నామము వల్ల రక్షణ లేదు. నజరేయుడైన యేసు క్రీస్తు వారిని నమ్మితేనే, ఆయన కలిగి ఉంటేనే నీవు నీ కుటుంబము రక్షించబడుతుంది. ఆయనలోనే నీ రక్షణ ఉన్నది. ఇంకా ఎవరైనా భయపడుతూ లేకపోతే సిగ్గుపడుతూ నన్ను ఎవరైనా చూస్తారనుకుంటున్నామో, నీ హృదయం దేవునికి అర్పించు, నీ హృదయం దేవునికి ఇవ్వు. Thank you Jesus. Hallelujah. Oh hallelujah. ఆయన రక్తంతో నువ్వు కడగబడుతున్నావు రాత్రి వేళ. ఆయన సిలువ రక్తంతో నువ్వు కడగబడుతున్నావు. ఆయన రక్తము నిన్ను కడగ, ఆయన రక్తంతో నిన్ను శుద్ధీకరిస్తారు. Thank you Jesus. సాకాతార్. Thank you Lord. Hallelujah, hallelujah. Shaba బాబా. అందరూ చేతులు పై పైకెత్తినవారు మరొకసారి, ఇంతకుముందు ఎవరైతే చేయి పైకెత్తారో వారు నాతో ఈ ప్రార్థన చేయండి చాలు. ఎవరైతే రక్షకుడిగా నాకు కావాలి యేసయ్య, యేసయ్యని రక్షకుడిగా అంగీకరిస్తా అన్నవారు మట్టుగా ఈ రాత్రిలో చేయి పైకెత్తి నాతో నేను చెప్పినట్టుగా చెప్పండి, గట్టిగా చెప్పండి. ప్రియమైన యేసయ్య, గట్టిగా గట్టిగా అందరూ, ఈ రాత్రి వేళ నా నోటితో నా పాపాలని ఒప్పుకుంటున్నాను, నన్ను క్షమించండి, నా పాపాలని క్షమించండి. చెప్పండి గట్టిగా, గట్టిగా చెప్పండి. నీవే నా రక్షకుడు అని నా కొరకు ప్రాణాన్ని అర్పించి శిలువ మీద నా కొరకు నీవు రక్తాన్ని చిందించినందుకు స్తోత్రమయ్యా. నా శాపములన్నీ కొట్టివేయండి, నా పాపములన్నీ కొట్టివేయండి. నిజ రక్షకుడిగా నేను ఈ రాత్రి వేళ నా హృదయాన్ని నీకు అర్పిస్తున్నాను, నా జీవితాన్ని నీకు అర్పిస్తున్నాను. నా హృదయంలోకి రండి, నా జీవితంలోకి రండి. నిజమైన రక్షకుడిగా ఈ రాత్రి వేళ నా నోటితో నీ కుమారుడైన యేసుక్రీస్తు వారిని రక్షకుడిగా నేను అంగీకరిస్తున్నాను. యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. అలాగే కళ్ళు మూసుకున్న అంతలాగే అందరూ కూడా దేవుని స్తుతించండి గట్టిగా. ప్రతి ఒక్కరు గట్టిగా స్తుతించండి, గట్టిగా స్తుతించండి, గట్టిగా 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 దేవుని స్తుతించండి, గట్టిగా స్తుతించండి, గట్టిగా కళ్ళు మూసుకుని అందరూ దేవుని స్తుతించండి, గట్టిగా స్తుతించండి, గట్టిగా స్తుతించండి, గట్టిగా దేవుని స్తుతించండి.
స్తోత్రం, స్తోత్రం.
హల్లెలూయా. స్తోత్రమయ్యా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవునితో నింపబడి వెళ్దాం ఈ రాత్రి వేళ. దేవుని యొక్క దేవుని యొక్క శక్తితో నింపబడి వెళ్దాం. దేవుని యొక్క శక్తితో నింపబడి వెళ్దాం. పరిశుద్ధాత్మ దేవుని ప్రభావమైన శక్తి ఆయన నీ పైన తొలకరి వర్షములే, కడవరి వర్షములే దిగిరాబోతున్నారు. ఈ రాత్రి స్థలంలో తొలకరి వర్షములే, కడవరి వర్షములే నీ మీదకి దిగిరాబోతున్నారు. హల్లెలూయా. రాబాలా బారాందే ఓ రిబాలా బాబా. అందరూ స్తోత్రం చెప్పండి, స్తోత్రం చెప్పండి, స్తోత్రం చెప్పండి. గట్టిగా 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 స్తోత్రం, స్తోత్రం చెప్పండి,
హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం.
చెప్పండి స్తోత్రం, స్తోత్రం, శాకాతారాబ స్తోత్రం చెప్పండి, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా. కృ క్రొత్త తైలముతో నన్ను నింపయ్యా. హల్లెలూయా. Thank you Jesus. ఈ రాత్రి దేవుని ఆరాధిద్దాం కొద్ది సమయం. నీ మీదకి క్రొత్త తైలములై పరిశుద్ధాత్మ దేవుడు తైలాభిషేకం రాబోతున్నారు. క్రొత్త తైలముతో నన్ను నింపయ్యా, క్రొత్త తైలముతో. చెప్దాం, పరిశుద్ధాత్మతో నన్ను నింపయ్యా, పరిశుద్ధాత్మతో
నన్ను నింపయ్యా,
క్రొత్త తైలముతో.
నన్ను నింపయ్యా,
చెప్దాం,
క్రొత్త తైలముతో నన్ను నింపయ్యా, పరిశుద్ధాత్మతో నన్ను నింపయ్యా, పరిశుద్ధాత్మతో నన్ను నింపయ్యా.
అందరూ చెప్దాం, పరిశుద్ధాత్మతో. పాడండి అందరూ. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన. అందరూ చెప్దాం ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన. అందరూ చప్పట్లు కొడుతూ దేవుని ఈ రాత్రి వేళ ఆరాధిద్దాం. ప్రతి ఒక్కరు కళ్ళు మూసుకుని చప్పట్లు కొడుతూ దేవుని స్తుతిద్దాం. Thank you Lord. అందరూ దేవుని స్తుతిద్దాం అట్లాగే. Thank you Lord. పరిశుద్ధాత్ముడా స్తోత్రమయ్యా. Thank you Lord. చప్పట్లు కొడుతూ దేవుని స్తుతిద్దాం, ఆరాధిద్దామని. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన. అందరూ పాడదాం ఆరాధన, గట్టిగా స్వరమెత్తి హృదయపూర్వకంగా ఆరాధిద్దాం. మరొకసారి చెప్పండి ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన. అందరూ చెప్దాం ఆరాధన. Thank you Lord. ఆరాధన
ఆరాధన స్తుతి ఆరాధన.
కృత తైలముతో నన్ను నింపయ్యా. చెప్దాం, క్రొత్త తైలముతో నన్ను నింపయ్యా. సెకండ్, పరిశుద్ధాత్మతో నన్ను నింపయ్యా, పరిశుద్ధాత్మతో. చెప్దాం, చెప్పండి, క్రొత్త తైలముతో
క్రొత్త తైలముతో నన్ను నింపయ్యా,
అయ్యా, క్రొత్త తైలముతో
నన్ను నింపయ్యా, పరిశుద్ధాత్మతో
పరిశుద్ధాత్మతో నన్ను నింపయ్యా యేసయ్యా, పరిశుద్ధాత్మతో
నన్ను నింపయ్యా.
ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన. అందరూ పాడండి, ఆరాధించండి, ఏకీభవించి ఈ రాత్రిలో ఆరాధిద్దాం,
ఆరాధన
ఏకీభవించి చెప్దాం.
ఆరాధన స్తుతి ఆరాధన.
తొలకరి వర్షంతో నింపే దేవుడైనా కడవరి వర్షంతో యోవేలు గ్రంథంలో రెండవ అధ్యాయంలో మనం చూస్తున్నట్టుగా ఆయన ప్రవచన వాక్యముగా మిమ్మల్ని తొలకరి వర్షంతో కడవరి వర్షముతో నింపుతానని వాగ్దానం ఇచ్చాడు. మీ మీద పరిశుద్ధాత్మని నీ బిడ్డల పైన నీ సంతతి పైన దేవుని ఆత్మని కుమ్మరిస్తున్న వాగ్దానం ఇచ్చినాడు ఆయన. Thank you Lord. పరిశుద్ధుడా స్తోత్రం. Thank you Jesus. చప్పట్లు కొడుతూ కళ్ళు మూసుకుని దప్పిని అట్లాగే ఆరాధిద్దాం. నీ బాధలను నీ చింతలను అన్నీ మర్చిపో. ఈ రాత్రి నీ పైకి తొలకరి వర్షంతో కడవ వర్షంతో నీ మీద దేవుడి ప్రేమ, దేవుని ఆత్మ, దేవుని విడుదల కుమ్మరించబడుతుంది ఈ స్థలంలో. తొలకరి వర్షముతో నన్ను నింపయ్యా. చెప్దాం
తొలకరి వర్షముతో నన్ను నింపయ్యా,
అందరూ గట్టిగా పాడదాం. కడవరి వర్షముతో నన్ను నింపయ్యా, కడవరి వర్షముతో.
నన్ను నింపయ్యా.
చెప్పండి, తొలకరి వర్షము ఈ వర్షముతో
తొలకరి వర్షముతో నన్ను నింపయ్యా, తొలకరి వర్షముతో నన్ను నింపయ్యా.
యేసయ్యా, కడవరి కడవరి వర్షముతో అయ్యా నన్ను నింపయ్యా యేసయ్యా, కడవరి వర్షముతో.
కడవరి వర్షముతో నన్ను నింపయ్యా.
చెప్పండి, తొలకరి వర్షముతో నన్ను నింపై. అందరూ పాడండి, తొలకరి వర్షం.
తొలకరి వర్షముతో నన్ను నింపయ్యా, కడవరి వర్షముతో
రీ బాబా బా శాకారా బాబా రీదర కలబ షందర. పరిశుద్ధాత్ముడా, ఈ రాత్రి వేళ ఈ స్థలములో నీ అభిషేకముతో నీ ఆత్మతో దిగిరమ్మయ్యా. వర్షము వలె నీ బిడ్డల పైకి నైనా కడవరి వర్షము వలె తొలకరి వర్షము వలె నా అభిషేకించండి. రాత్రి వేళ నీ బిడ్డల పైకి బలమైన దేవుని అభిషేకము దిగునుగాక. రీబాబా శాకార వర్షముతో నన్ను నింపయ్యా యేసయ్యా, కడవరి వర్షముతో.
నన్ను నింపయ్యా.
ఆరాధనా స్తుతి ఆరాధనా ఆరాధనా స్తుతి ఆరాధన. అందరూ చెప్దాం, ఆరాధన ఆరాధనా
ఆరాధన
ఓరి మన బాందే ఓరి మలందో. చెప్పండి, ఆరాధన ఆరాధన స్తుతి.
ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన.
Thank you Lord.
దహించు అగ్నితో నన్ను నింపయ్యా, పరలోక అగ్నితో నన్ను కాల్చయ్యా, పరిశుద్ధాత్మతో నింపయ్యా, నీ అగ్ని జ్వాలలతో కాల్చి రాత్రి వేళ బలమైన దేవుని సన్నిధితో నన్ను కాల్చయా. రీకా బాబా బాబా. Thank you lord. పరిశుద్ధుడా స్తోత్రం. Thank you lord. పరిశుద్ధుడా స్తోత్రం. చప్పట్లు కొడుతూ దేవుని స్తుతిద్దాం, ఆరాధిద్దాం. దహించు అగ్నితో నన్ను కాల్చయ్యా. చెప్దాం అందరూ, చెప్పండి గట్టిగా.
దహించు అగ్నితో నన్ను కాల్చయ్యా,
పరలోక అగ్నితో నన్ను కాల్చయ్యా.
పరలోక అగ్నితో నన్ను కాల్చయ్యా,
చెప్దాం అందరూ. దహించు దహించు అగ్నితో,
నన్ను కాల్చయ్యా,
దహించు అగ్నితో,
నన్ను కాల్చయ్యా,
పరలోకాగ్నితో నన్ను కాల్చయ్యా. అందరూ చెప్దాం, పరలోకాగ్నితో నన్ను చెప్పండి.
పరలోక అగ్నితో నన్ను కాల్చయ్యా, దహించు
దహించు అగ్ని, దహించు అగ్ని. షిదరా బా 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 రీకాలాబా సందారా కరబా.
నన్ను కాల్చయ్యా, దహించు అగ్నితో నన్ను కాల్చయ్యా, పరలోక అగ్నితో
చెప్పండి, నన్ను కాల్చేయి రాత్రి వేళ నీ అగ్నితో, నీ అభిషేకముతో, అగ్నితో నన్ను కాల్చాయి. చెప్పండి, పరలోక నన్ను కాల్చయ్యా.
పరలోక అగ్నితో నన్ను కాల్చయ్యా,
చెప్పండి, క్రొత్త తైలముతో, క్రొత్త తైలతో చెప్పండి, క్రొత్త తైలముతోయ్యా నన్ను నింపు రాత్రి వేళ,
నన్ను నింపయ్యా, క్రొత్త తైలముతో నన్ను నింపయ్యా, పరిశుద్ధాత్మతో
పరిశుద్ధాత్మతో నన్ను నింపయ్యా. చెప్పండి, పరిశుద్ధాత్మతో నన్ను నింపయ్యా.
పరిశుద్ధాత్మతో నింపయ్యా,
దహించు అగ్నితో, దహించు అగ్నితో. చెప్దాం, చెప్పండి.
నన్ను కాల్చయ్యా, దహించు అగ్నితో నన్ను కాల్చయ్యా, పరలోక అగ్నితో
రీ బాబా షాకారాబా. పరలోక తండ్రి పరిశుద్ధాత్ముడా, ఈ రాత్రి వేళ తండ్రి నీ బిడ్డల పైకి నీ అభిషేకము దిగినగాక, పరలోక అగ్ని దిగినగాక, యేసు క్రీస్తు నామములో ప్రతి బంధకాల నుంచి విడిపించయ్యా, ప్రతి వ్యసనం నుంచి విడిపించయ్యా. యేసు క్రీస్తు నామములో నీ అగ్ని వచ్చును గాక, అగ్ని దిగును గాక. అభిషేకము, అభిషేకము, అభిషేకము అందరూ పైకి ఇప్పుడే దేవుని అభిషేకము బలముగా వచ్చును గాక, బలముగా వచ్చును గాక, బలముగా వచ్చును గాక. విడుదల ఇప్పుడే, విడుదల ఇప్పుడే. కట్టలు తెగిపోవాలి, బంధకాలు తెగిపోవాలి, వ్యసనాలు పోవాలి ఇప్పుడే. రండి పరిశుద్ధాత్ముడా, ముట్టండి నీ బిడ్డల్ని, తాకండి ఇప్పుడే, అభిషేకించండి అగ్నితో, అగ్నితో, పరిశుద్ధాత్మ అగ్నితో. రీబా బాబా బాలాబా శందారాకారాబా. యేసు నామములో ప్రతి రోగము, ప్రతి వ్యాధి, ప్రతి జబ్బులు, ప్రతి వ్యసనాలు, ప్రతి చేతబడి శక్తులు అన్నీ కూడా విడుదలప్పుడే, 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 విడుదల కలుగును గాక. వారి కుటుంబంలో విడుదల, వారి జీవితాల్లో విడుదల, వారి బిడ్డలకు విడుదల, వారి జీవితాలకు విడుదలప్పుడే పొందుకో యేసు నామములో. దేవుని అగ్ని నీపైకి దిగును గాక. దేవుని శక్తితో నింపబడిప్పుడే, నింపబడిప్పుడే, నింపబడు అగ్నితో, నింపబడు అభిషేకంతో, నింపబడు దేవుని శక్తితో. రీబా బాబా రాబా శాఖ రాబా బాబా రీదా రాకాలాబా. యేసు నామములో, యేసు క్రీస్తు నామములో అయ్యా ముట్టండి. నీ వెలుగు వచ్చును గాక, నీ వెలుగు వచ్చును గాక. ప్రతి చీకటి తొలగిపోవును గాక, ప్రతి చీకటి తొలగిపోవును గాక. పరిశుద్ధాత్ముడా, ఈ రాత్రి వేళ నీవిచ్చిన వాగ్దానము, నువ్వు పలికిన వాగ్దానము, మనుషులందరి పైన నా ఆత్మను కుమ్మరిస్తానన్నావయ్యా. ఈ రాత్రి వేళ నీ బిడ్డల పైన, వారి కుటుంబాల పైన ఆత్మతో నింపండి, ఆత్మతో నింపండి, నింపండి అయ్యా. ప్రతి కన్నీటిని తుడిచండి అయ్యా, ప్రతి బాధలు తీసివేయండి, ప్రతి దుఃఖాలు తీసివేయండి, ప్రతి వ్యాధులు తీసివేయండి, ప్రతి దుఃఖాలు తీసివేయండి, సమస్తమైన బాధలు తీసివేయండి. అన్ని రోగములు పోవును గాక, అన్ని వ్యాధులు పోవును గాక, అన్ని చీకటి శక్తులు తొలగిపోవును గాక. అయ్యా ముట్టండి, కరుణించండి, కృప చూపండి, నీ ప్రేమతో నింపండి అయ్యా. యేసు క్రీస్తు నామములో రీపా పాపా లాకా రాబా. నన్ను నింపై అయ్యా పరలోకాగ్నితో,
నన్ను కాల్చయ్యా.
హల్లెలూయా, హల్లెలూయా. చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. అందరూ చప్పట్లు కొడుతూ హల్లెలూయా చెప్పండి హల్లెలూయా. మరొకసారి హల్లెలూయా, హల్లెలూయా, చెప్దాం హల్లెలూయా. చెప్పండి, చప్పట్లు కొడుతూ హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. Thank you Lord, thank you Jesus. పరిశుద్ధుడా, thank you lord. పరిశుద్ధుడా స్తోత్రం. చప్పట్లు కొడుతూ అట్లాగే దేవుని స్తుతించండి, ఆరాధించండి. చప్పట్లు కొడుతూ దేవుని స్తుతించండి, చప్పట్లు కొడుతూ దేవుని ఆరాధించండి. అట్లాగే ఎన్నో మేళ్లు చేసిన దేవుడైనా, ఎన్నెన్నో మేలు చేసిన యేసయ్య నీ జీవితంలో నిన్ను ఒక తల్లిలాగా ఒక తండ్రిలాగా ఆదరించి చూచుకునే దేవుడైనా, బంధకాల నుంచి విడిపించిన వాడైనా, నీ రోగముల నుంచి వ్యాధిలో రోగములు ఉన్నప్పుడు విడిపించిన దేవుడైనా. Thank you lord. పరిశుద్ధుడా స్తోత్రం. పరలోక తండ్రి స్తోత్రమయ, రాత్రి వేళ ఆరాధనయ. మేలెన్నో చేసావయ్యా, మేలెన్నో చూపావయ్యా. చెప్దాం, మేలెన్నో మేలెన్నో చేసావయ్యా, ఎన్నో మేలు మేలెన్నో చూపావు. నీ కుటుంబంలో నీ జీవితంలో మేలు మేలెన్నో చేసావయ్యా, మేలెన్నో చూపావయ్యా. చెప్పండి, మేలెన్నో మేలెన్నో చేసావయ్యా, మేలెన్నో చూపా. అందరూ చెప్పండి హల్లెలూయా అని. హల్లెలూయా, హల్లెలూయా. చెప్పండి హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
తల్లిలాగా నన్ను చూచుకున్నావు, తండ్రిలాగా నన్ను ఆదరించావు. అందరూ చెప్దాం, తల్లిలాగా నన్ను ఉన్నావు, తండ్రిలాగా నన్ను.
చూచుకున్నావు,
చెప్పండి మరొకసారి, తల్లిలాగా, తల్లి నీకు తల్లిలాగా ఒక తండ్రిలాగా నిన్ను చూచుకొని ఆదరించిన యేసయ్య.
ఆదరించావు. తల్లిలాగా నన్ను చూచుకున్నావు,
నువ్వు ఒంటరిగా ఉన్నావా? దుఃఖములో ఉన్నావా? బాధలో ఉన్నావా? ఒక తల్లిలాగా, ఒక తండ్రిలాగా నిన్ను చూచుకున్న యేసు ఉన్నాడు నీకైనా. ఈ రాత్రి వేళ నువ్వు ఒంటరి కావు. ఈ రాత్రి నువ్వు ఒంటరిగా లేవు. తల్లిలాగా చూచుకున్నావు, తండ్రిలాగా నన్ను
నన్ను ఆదరించావు,
చూచుకున్నావు, ఆదరించావు, చూచుకున్నావు, నన్ను ఆదరించావు, చూచుకున్నావు. అందరూ చెప్దాం, ఆదరించావు,
చూచుకున్నావు, నన్ను ఆదరించావు.
రోగినైనా నన్ను బాగుపరిచావు, ఒంటరినైనా నన్ను చేర్చుకున్నావు. అందరూ చెప్దాం, రోగినైనా నన్ను
బాగుపరిచావు, ఒంటరినైనా చేర్చుకున్నావు,
చెప్దాం, చెప్దాం అందరూ. బాగుపరిచావు, చేర్చుకున్నావు, బాగుపరిచావు, నన్ను చేర్చుకున్నావు. అందరూ చెప్దాం,
బాగుపరిచావు, చేర్చుకున్నావు, బాగుపరిచావు, నన్ను చేర్చుకున్నావు.
చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా, హల్లె. చెప్పండి, చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా అని చెప్పండి. హల్లెలూయా. ఈ రాత్రి వేళ నిన్ను స్వస్థతపరిచినందుకు, నిన్ను బాగుపరిచినందుకు, నీకు మేలు చేసినందుకు, నువ్వు బాగుపడుతున్నందుకు, నువ్వు విడుదలతో వెళ్తున్నందుకు చెప్పు స్తోత్రం, హల్లెలూయా అని చెప్పు. రాత్రి వేళ చెప్పండి హల్లెలూయా.